జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. ఈ శనిగ్రహం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్ళి సంచారంని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఏదైతే మీనరాశిలో సంచారం వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు కొంచెం శని దేవుడి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ప్రమేయం, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, మొట్టమొదటిగా గోచారం అంటే రాశి ఫలితాలు వేరు, జన్మ జాతకం వేరు. ఇప్పుడు శని గోచారంలో ఏ ఇంట్లో ఉంటున్నాడు, అది మనకి ఎన్నో స్థానం అవుతుంది. మనం కొన్ని పేర్లు పెట్టాము. ఏలనాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో, అంటే మీ చంద్రుడున్న రాశి నుంచి వెనకీళ్ళు అంటే పన్నెండవ స్థానానికి వచ్చినప్పుడు అక్కడ రెండవ సంవత్సరాలు, జన్మరాశిలో రెండున్నర సంవత్సరాలు, జన్మరాశి తర్వాత వచ్చే ద్వితీయ స్థానం అక్కడ రెండున్నర సంవత్సరాలు, అంటే టోటల్ ఏడున్నర సంవత్సరాలు ఏలనాటి శని అని మనం పిలుస్తాం. తర్వాత చంద్రుడున్న రాశి నుంచి మీ జాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అదే మీ రాశి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో అదే మీ నక్షత్రం. ఆ చంద్రుడు ఉన్న రాశి నుంచి శని నాలుగవ స్థానానికి వెళ్ళి సంచారం చేసే ఒక కాలాన్ని అర్ధాష్టమ శని అంటాం. చంద్రుడు ఉన్న రాశి నుంచి శని పంచమానికి వెళ్ళినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. చంద్రుడున్న రాశి నుంచి అష్టమానికి వెళ్ళినప్పుడు దాన్ని అష్టమ స్థానం అని అంటాం, అష్టమ శని అంటాం. ఇలా కొన్ని రకరకాలుగా పేర్లతో మనం పిలుచుకుంటూ ఆ శని ఇచ్చే ఇబ్బందులు అది కర్మానుసారంగా మనకి అది మంచి ఫలితాలా చెడు ఫలితాలా అనేది మన జాతకం ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా శని మీ జా జన్మ జాతకంలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో తెలుసుకోండి. శని అంటే ఏంటి? సమాజము, పబ్లిక్. ఒక రాజకీయ వ్యక్తి మంచి పదవిలో ఉన్నాడంటే దానికి రీజన్ శనిగ్రహ ఒక రీజన్ అది ఉంటుంది. శని చాలా చక్కగా ఉంటాడు వాళ్ళ జాతకంలో అని అర్థం. శని బాగుంటేనే రాజకీయంలో ఎదుగుదల కనిపిస్తుంది. ఎందుకు? సమాజం అంతా మిమ్మల్ని ప్రేమించాలి కదా. ఈ వ్యక్తి మాకు రాజకీయ నాయకుడు, ఈ వ్యక్తి మాకు ఎమ్మెల్యే, ఈ వ్యక్తి మాకు సీఎం. ఎందుకు? మెయిన్ శని వలన. శని చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. శని పబ్లిక్, సమాజ సామాజిక పరంగా మనం సమాజంలో ఒక మంచి గౌరవం ఉంటుంది. మన మాట పది మంది వింటున్నారు అంటే దానికి రీజన్ శని మీకు జాతకంలో బాగున్నాడు అని అర్థం. ఏ బద్ధకం లేకుండా, శారీరకంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, బద్ధకం లేకుండా మంచి పనులు చేసుకుంటూ ఆ ఒక మీరు చేసే ఉద్యోగంలో కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మీరు ఎదుగుతున్నారు అంటే మీ జన్మజాతకంలో శని బాగున్నాడు అని అర్థం. శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో, మీ జన్మజాతకంలో శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి మీరు పది మంది కింద పనిచేసే వాళ్ళు అయ్యి ఉంటారు. బద్ధకం ఎక్కువగా ఉంటుంది, శారీరకంగా మానసికంగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న ఉద్యోగం చేసుకుంటూ చాలా కష్టపడుతూ ఉండవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఎవరి జాతకంలో అయితే శని బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి. సమాజంలో మీకు అప్పుడప్పుడు హాని కలుగ కలగ కలగ చేస్తూనే ఉంటుంది ఈ శని బాగాలేకపోతే. సో మీ జన్మజాతకంలో శని ఎక్కడున్నాడో దాన్ని చూసుకోండి ఒకసారి. శని ఒకవేళ మీకు బాగుంటే మీకు అంత పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు జన్మ శని, అష్టమ శని, పంచమ శని, చతుర్థ అంటే అర్ధాష్టమ శని అని పిలుస్తున్నాం కదా. ఇక్కడ అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని మంచి స్థానంలో ఉన్నాడు, ఓకే. శని అష్టకవర్గ బిందులు కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు. సో శని మహాదశ ప్రారంభమైంది, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా మంచి సామాజిక పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు గోచారంలో చూసుకోండి, శని ఎక్కడ ఉన్నాడు, శని మహాదశ జరుగుతుంది, బాగుంది, ఓకే. గోచారంలో గనక జన్మ శనినో లేదా ఏనాటి శనినో లేదా పంచమ శనినో లేదా అష్టమ శనినో నడుస్తుందా అది కూడా చూసుకోండి. అక్కడ అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అక్కడ కనుక సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చి మీకు శని మహాదశ జరుగుతూ ఉంటే కొంచెం ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. కొంచెం కామా వేస్తాడు. శని అంటే రిస్ట్రిక్షన్ ప్లానెట్. ఎవరికైతే శని మహా ఈ ఏలాంటి శని, ఈ చతుర్థ శని, పంచమ శని, జన్మ శని, అష్టమ శని జరుగుతూ ఉండి చంద్ర మహాదశ కనుక జరుగుతూ ఉంటే, లేదా కేతు మహాదశ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ జరుగుతూ ఉంటే అష్టకవర్గ బిందులు చూసుకోవాలి. అలాంటి వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇవన్నీ అర్థమవ్వాలని చెప్తున్నాను. అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్, దశ చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి ఏనాటి శని ఇబ్బంది పెడుతుందా, లేదా అష్టమ శని ఇబ్బంది పెడుతుందా, లేదా పంచమ శని ఇబ్బంది పెడుతుందా అని తెలుసుకోవచ్చు. తర్వాత శని ఒక ఒక రాశికి అంటే ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు పంచమానికి వచ్చినప్పుడు పంచమ శని అంటాం కదా, దాన్ని పంచమ శని అన్నప్పుడు పంచమ స్థానానికి వచ్చినప్పుడు పంచమ స్థానం అంటే ఏంటి? సంతానము, బుద్ధిశక్తి, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన బుద్ధి కౌశలం ఎలా ఉంది, మన స్కిల్స్ ఎలా ఉంది, తర్వాత మనము ఇతరుల మీద జలసిగా ఫీల్ అవుతున్నామా లేదా, మనకి ఒక గుర్తింపు, రికగ్నైజేషన్ అని అంటాం, దాన్ని కూడా పంచమ స్థానం మీద చూసుకోవాలి మనము. సో ఇలా పంచమ స్థానానికి వచ్చినప్పుడు శని అంటే కర్మకారకుడు. మన ఆలోచన విధానం ఎలా మారుతుంది అంటే, ఎందుకు నేను కష్టపడాలి, ఎంత కష్టపడినా ఇరవై వేలు సంపాదిస్తలేను, షార్ట్కట్లో వెళ్దాం, బెట్టింగ్లు, జూజాడము, అలాంటి ఆలోచన ఇస్తాడు. మీ దశ ఆ టైం ఆ సమయంలో మీకు దశాభుక్తి కనుక బాగా జరుగుతూ ఉంటే, ఓ ఇది తర ఇది రాంగు, మళ్ళీ డబ్బులు పోతే ఎందుకు లేబ్బా మనకి అని అని ఒక మీరు కొంచెం సైడ్ అయిపోతారు. అదే కనుక దశాభుక్తి బాగాలేదు, పంచమ శని వచ్చినప్పుడు మీరు బెట్టింగ్లు ఆడడము, ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేదా ఉద్యోగం ఇప్పిస్తానని ఎవరో చెప్ప చెప్పగానే ఎవరికో తెలియని వ్యక్తికి ఒకటి ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇవ్వడము, అక్కడ డబ్బులు నష్టపోవడము, ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బులు లాస్ అవ్వడము, ఇలాంటివి పంచమ శని. అర్ధాష్టమ శని అంటే మానసిక పరంగా ఇబ్బంది పెడతాడు. అప్పుడు పంచమ శని వచ్చినప్పుడు ఒకలాగా, చతుర్థ శని వచ్చినప్పుడు ఒకలాగా, జన్మశని వచ్చినప్పుడు అవమానాలు, అపవాదాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఇలా ఒక్కొక్కరా ఇంటికి వచ్చినప్పుడు ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఒక్కొక్కలాగా ఫలితాలు ఇస్తాడు. తర్వాత అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు? ఇప్పుడు మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో చూసుకోండి, మీనరాశిలో ఎన్ని బిందువులు ఇచ్చాడు. తర్వాత ఈ జన్మశని, అష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఎగైన్ శనిదేవుడికే పూజలు చేసుకోవడము, ఏ నీల రంగు జంప్ స్టోన్ వేసుకోవడము, నల్ల నల్ల వస్తువులు తొడుక్కోండి అని చెప్తుంటారు కొంతమంది. అది ఎందుకు చెప్తారో నాకే అర్థం కాదు. ఇంతవరకు నేను నాకు అసలు జ్యోతిషానికి వీళ్ళకి సంబంధం ఉందా లేదా అనేది ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. మీకు శని నుంచి ఇబ్బంది వచ్చినప్పుడు, జన్మ శని, ఏళ్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని నుంచి ఎవరు మిమ్మల్ని రక్షిస్తాడో అతని దగ్గరికి వెళ్ళాలి. కాలభైరవేశ్వర ఆరాధన చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక ద్వాదశ రాశి వాళ్ళకి వెళ్ళిపోదాం. ఒక ఒక రాశి గురించి మనము డిస్కషన్ చేసుకుంటూ వెళ్దాం. మిథున రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయి? మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శని కుంభం నుంచి మీనానికి వస్తున్నాడు, అంటే దశమ స్థానానికి వస్తున్నాడు. ఇప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి అని తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళు ఒకసారి జాతకాన్ని చెక్ చేసుకోండి. మీనరాశిలో శని ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు? ఏ సున్నానో ఒకటో రెండో ఇచ్చి ఉంటే ఉద్యోగంలో చాలా ఇబ్బందులు మీరు ఫేస్ చే ఇబ్బందులు మీరు ఫేస్ చేయాలి. అదే ఏ నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇలా ఇచ్చి ఉంటే ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని ఓవర్కమ్ అవుతూ మంచి పేరు మంచి పేరును సంపాదిస్తారు అని అర్థం.
అంటే శారీరకంగా శ్రమ అయితే ఉంటుంది. దశమ స్థానానికి శని వచ్చినప్పుడు శారీరకంగా శ్రమ ఉంటుంది. అయితే మనం చేసే వృత్తి వ్యాపారాల్లో మనకి ఎలాంటి రిజల్ట్ వస్తున్నాయి, పాజిటివ్ వస్తున్నాయా నెగిటివిటీ వస్తుందా అనేది ఎలా తెలుసుకుంటాం? మెయిన్ అష్టవర్గ బిందులు చెక్ చేసుకోండి. సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే ఒకలాగా ఫలితాలు, మూడు ఇచ్చింటే ఒకలాగా ఫలితాలు, నాలుగు ఐదు ఆరు ఇచ్చింటే ఒకలాగా ఫలితాలు. తర్వాత మీ మీనరాశిలో, మీ జన్మజాతకంలో మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు ఏదైతే ఉందా తెలుసుకోండి. ఏ సూర్యుడో, ఏ కుజుడో, ఏ కేతు గనక ఉంటే ఉద్యోగంలో పని భారంతో పాటు అవమానాలు పడుతూ ఉద్యోగం కోల్పోయే సూచనలు కూడా ఉంటాయి. ఎందుకు? శని ఆ రాశికి వచ్చినప్పుడు, మీనరాశిలో సంచారం చేసేటప్పుడు ఒక రాశికి ముప్పై డిగ్రీలు ఉంటుంది. శనికి శత్రుగ్రహమైన ఆ గ్రహాలు ఏదైనా సూర్య కావచ్చు, కుజ కావచ్చు, కేతు కావచ్చు, ఏ పది డిగ్రీలోనో, పదహైదు డిగ్రీలోనో, ఇరవై డిగ్రీలోనో ఉంటారు. ఆ డిగ్రీ దగ్గరికి వచ్చినప్పుడు శని వచ్చినప్పుడు, ఇప్పుడు సూర్యుడు కనుక ఇరవై డిగ్రీలో ఉన్నాడు అనుకోండి, శని కూడా ఇరవై డిగ్రీలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉద్యోగం కోల్పోయే సూచనలు ఉంటాయి. అది దశాభుక్తి ఏది జరుగుతూ ఉంది అది అది కూడా మీరు చూసుకోవాలి. సో మిథున రాశి వాళ్ళకి దశమానికి శని వస్తున్నాడు అనగానే ఒక అందరికీ సేమ్ ఫలితాలు రావు. అందుకే నేను ఇట్లా చెప్తున్నాను, మీకు అర్థం అవ్వాలి, మీరు అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. దశమానికి వచ్చినప్పుడు అయితే కొంచెం టఫ్ సిచ్యుయేషన్ ఫేస్ చేయాలి ఉద్యోగంలో, చేసే వృత్తి వ్యాపారాల్లో కొంచెం కష్టపడుతూ ఎక్కువ ప్రమోషన్లో ఇంక్రిమెంట్ రాకుండా మనము ఫేస్ చేస్తూ వెళ్ళాలి. బట్ it's depends on అష్టవర్గ బిందువులు, దశా పీరియడ్ ఆల్సో. ఇది మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోండి. అర్థం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందరిలాగా దశమానికి వచ్చినప్పుడు అందరికీ ఒకేలాగా ఫలితాలని చెప్పుకుంటూ పోతే there is no meaning. మనం ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా లాజిక్గా ఆలోచించాలి, థింక్ చేయాలి. దశమంలో కూర్చొని వ్యయస్థానాన్ని చూస్తాడు తృతీయ దృష్టితో శని. ఈ సమయంలో మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో కూర్చొని తృతీయ దృష్టితో పన్నెండవ స్థానాన్ని చూస్తాడు, సప్తమ దృష్టితో మీ ఒక చతుర్థ స్థానాన్ని చూస్తాడు, తర్వాత దశమ దృష్టితో మీ రాశి నుంచి సప్తమాన్ని చూస్తాడు. అంటే అన్నీ ఏదైతే ఆయన దృష్టి ఉంటుందో వ్యయస్థానాన్ని చూస్తాడు. ఖర్చులు పెరుగుతుంది, ప్రయాణాలు ఎక్కువ చేయాల్సి ఉంటుంది, కొన్ని నిద్ర లేని రాత్రులు గడపాల్సి ఉంటుంది, స్ట్రగల్ ఎక్కువగా ఉంటుంది, పని భారము, శారీరకంగా అలసట. చతు చతుర్థాన్ని చూస్తాడు. అటు మీరు డొమెస్టిక్ లైఫ్ని ఇటు జాబ్ లైఫ్ని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాలి ఈ సమయంలో. తర్వాత సప్తమాన్ని చూస్తాడు. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య కొన్ని అనుకోని ఒక విషయంలో కొన్ని ఏదైనా అపార్థాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి, ఛాన్సెస్ ఉంటుంది. అంటే మీ మీ యొక్క పార్ట్నరు మీకన్నా మెచ్యూర్గా థింక్ చేయడము, ఇలాంటివి మీకు వాళ్ళకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావడము, ఇలాంటివి ఏర్పడుతూ ఉంటుంది. సో ఇలాంటి మిథున రాశికి దశమానికి వస్తున్నాడు. ఎస్, ఉద్యోగంలో కొంచెం స్ట్రెస్ ఉంటుంది. అయితే అది ఎలాంటి మనకి స్ట్రెస్ ఉంటుందా, పూర్తిగా మనం ఉద్యోగం కోల్పోతామా అనేది ఈ దశమ స్థానంలో ఆయన ఎన్ని బిందువులు ఇచ్చాడో, ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడో దాన్ని మనం చూసుకొని ఫలితాలు మనము రాబట్టుకోవాలి. ఈ యొక్క సమయంలో మిథున రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి? నెలకి రెండు సార్లు త్రయోదశి వస్తూ ఉంటుంది. ఆ త్రయోదశి రోజు తప్పనిసరిగా శివుడికో లేదా కాలభైరవేశ్వరుడికో ప్రదోష కాలంలో ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ నువ్వుల నూనెతో అభిషేకము, శనివారం పూట శనివారం పూట తప్పనిసరిగా నల్ల నువ్వుల ఉంటలు అంటే నువ్వులు బెల్లం మిక్స్ చేసి స్వీట్ చేస్తారు. అలాంటి స్వీట్ని మీరు తప్పనిసరిగా ఈ శనివారాలు, ఎన్ని శనివారాలు అయితే అన్ని శనివారాలు మీరు ఆవులకి తినిపించే ప్రయత్నం చేసుకోండి. ఈ సమయంలో మీ కింద ఉన్న వ్యక్తులు ఎవరైనా ఇబ్బందులు ఉంటే అలాంటి వాళ్ళకి సహాయం చేయండి, లేబర్స్కి సహాయం చేయండి, బెడ్షీట్లు ఇవ్వండి, డొనేషన్ చేయండి. అప్పుడు మీకు కొంచెం పాజిటివ్ సానుకూల ఫలితాలు మీకు కనిపిస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.